జై శ్రీరామ్. ఆంధ్ర వాల్మీకి శ్రీ శ్రీ వాసుదాస స్వామి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు. ఈరోజు ధనుర్మాస సందర్భంగా ప్రతి నెల చేసే కళ్యాణాలు సత్యనావ్రతంలో నేను సత్యనావ్రతం చేశాము. ఈరోజు కళ్యాణం చేశాను. వీరు హరిపురాల లీలాప్రసాద్ గారు, గుంటూరు. వారు బావమరిది గారు అమెరికాలో ఉంటున్నారు. వారు ఈ మధ్య గుంటూరు వచ్చారు, ఇండియాకు వచ్చారు, కర్నూలులో ఉన్నారు. వారు వీరికి చెప్పారు, ఇక్కడ రోజు 100 శాలిగ్రామూర్తి పంచామృత అభిషేకం జరుగుతుంది. ఇవాక మిగిలిన శాలిగ్రాములు సుమారు 200 శాలిగ్రాములు నిమ్మ తోటలో బావిలో నిక్షిప్తం చేశారు. అవి శాలిగ్రామ తీర్థం తీసుకొని రండి బావగారు, నేను అమెరికా తీసుకెళ్తానని చెప్పారు. వారి సోదరులు నటరాజు గారు హైదరాబాద్లో ఉంటారు. వారు కూడా ఆ తీర్థాన్ని తీసుకెళ్ళి వారి అమ్మగారికి ఇవ్వాలనుకుంటున్నారు. చాలా మహిమాన్వితమైన తీర్థము. ఆ రకంగా శాలిగ్రామం ఉన్న సంగతి కొద్దిమందికి తెలుసు. చాలా శక్తివంతమైన పీఠం. ఒక శాలిగ్రామూర్తి ఉంటేనే ఎంతో పవర్ఫుల్. అటువంటిది ఇక్కడ 108 శాలిగ్రామూర్తి పంచామృత అభిషేకం జరుగుతుంది. ఒక వెంకటేశ్వర స్వామి మెడలోనూ 108 శాలిగ్రామాలు ఉన్నాయి. మిగతా దేవాలయాలు ఉన్నా కూడా కొద్దిగా శాలిగ్రామాలు ఉంటాయి. ఇక్కడ శాలిగ్రామంతో పాటు ఆంధ్ర వాల్మీకి పరంపర పీఠమైన వాసుదాస్ స్వామి వారి తర్వాత దాసే స్వామి, తర్వాత శేషదాస్ స్వామి, నారాయణదాస్ స్వామి, రామానుజదాస్ స్వామి వారు. వైశాఖ మాసంలో రామచంద్రుడికి లక్ష మల్లెపూలు పూజ జరుగుతుంది. మొన్న 67 సంవత్సరం జరిగింది. భాద్రపద మాసంలో లక్ష్మమ్మారికి లక్ష కుంకుమార్చన జరుగుతుంది. మొన్న 73 సంవత్సరం జరిగింది. ఇప్పుడు 73 ధనుర్మాసం జరుగుతుంది. ఈ జనవరి వచ్చే నెల జనవరి 5వ తారీఖు నాడు సుందరకాండ హోమం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనాల్సింది కోరుచున్నాము. వీరు లీలాప్రసాద్ గారు రెండు విషయాలు మాట్లాడతారు. మీ బావమరిది పేరండి?
రెండుచింతల చంద్రశేఖర్. రెండుచింతల చంద్రశేఖర్ అండి. అతను ఫోన్ చేసి ఇట్లా ఇక్కడ పలానా దగ్గర అంగలకుదురు దగ్గర ఆశ్రమం ఉంది, ఆశ్రమంలో సాలగ్రామ బావి ఉన్నది, నీళ్లు తీసుకురమ్మని చెప్పాడు. అది తీసుకెళ్దామని ఇక్కడికి వచ్చున్నాను.
చాలా సంతోషం అండి. మీరు కూడా ఏమైనా చేద్దాం. నటరాజు గారు మీరు కూడా రెండు ముక్కలు చెప్పండి.
ఇది ఇక్కడ ఉందని నాకు తెలియదు. ఫస్ట్ మా అన్నయ్య చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాను నేను. సరే చూసి చాలా మంచిగా అనిపించింది. మా అమ్మగారు కూడా ఆరోగ్యం సరిగా ఉండదు, తీసుకెళ్దామని ఇక్కడికి వచ్చాను. మన స్వామివారు బాగా చూపించారు, చెప్పారు, దీని గురించి ప్రత్యేకత చెప్పారు. నేను కూడా ఇంకో 10 మంది చెప్తాను, మీరు కూడా చెప్పండి. అందరినీ ఆరోగ్యంగా ఉంచుదాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.